నమస్కారం, RTI 9 news కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాప్రా మున్సిపల్ పరిధిలోని సైనిక్ పురి మైత్రి వనం కాలనీ దగ్గర ఉమామహేశ్వర స్వామి దేవస్థానం ఆవరణలోని దేవాలయంలో పనిచేస్తున్న ట్రైబల్స్ (లంబాడి) s t కి చెందిన గుడిసెలను, గోశాలను జనవరి 21, 2025 మంగళవారం రోజున జి హెచ్ ఎం సి సిబ్బంది పోలీసులతో కలిసి వచ్చి, గుడిసెలను గోశాలను నేలమట్టం చేశారని, ఇదేమని ట్రైబల్స్ (ఎస్టి) అడిగితే, వాళ్ల మీద దౌర్జన్యం చేశారని, తమ గోడును ఆవేదన వ్యక్తం చేశారు. విషయానికి తెలుసుకున్న టీవైజేఎఫ్ యూనియన్ అధ్యక్షులు, సాక్ష్యం పేపర్ ఎడిటర్ తనుగుల జితేందర్ రావు, దేవాలయంను సందర్శించి విషయము తెలుసుకొని, మీడియాతో మాట్లాడుతూ వారికి న్యాయం చేసేలా పోరాడుతానని ఈ సందర్భంగా తెలియజేశారు. RTI 9 news, Medchal Malkajgiri bureau reporter Meda Mallesham.
ఫోన్లు
ఫోన్లు లాక్కున్నారు. ఎందుకు లాక్కున్నారు ఫోన్లు?
వీడియోలు తీయొద్దు మీరు అని. వాళ్ళంతటా వాళ్ళు కూలగొట్టేటప్పుడు వాళ్ళ ఫోన్లు అన్నీ తీసుకున్నారు. వాళ్ళు వీడియోలు తీసుకుంటారు కానీ మా ఫోన్లతో మాకు వీడియోలు తీయనిస్తలేరు. వీడియోలు తీయొద్దు మీరు, ఇక్కడ ఏం తీయొద్దు అని చెప్పి ఎవరిని దగ్గర రానిస్తలేరు. ప్రతి మనిషి ఫోన్ గుంజుకున్నారు. ఎవరికి తెలియజెప్పే ఛాన్స్ ఇస్తలేరు.
ఇది దొంగచాటు చర్య.
పోలీస్ అయినా ఫోన్ ఇమ్మంటే కూడా ఇవ్వట్లేదు.
కేవలం 20 నిమిషాలు జరిగిన చర్య ఇది, అమానుష చర్య. చూస్తే నాకు అర్థమవుతుంది. కాబట్టి దీని మీద మనం చట్ట ప్రకారం అయితే మీకు అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి సార్.
అయినా కానీ ఎందుకు కొట్టారో అది చాలా తప్పు. అది దాన్ని మనం ఇక మీడియా ద్వారా ఎదుర్కొంటాం. దాన్ని మీడియా ద్వారా మీకు
ఎదుర్కోవాల్సిందిగా కోరుతున్నాం సార్.
మీ సార్ కూడా చెప్పండి.
కంపల్సరీ.
Thank you. అన్యాయమైన సంఘటన జరిగింది. దాని గురించి ఇక్కడ పాపం వీళ్ళు ట్రైబల్ వాళ్ళని కలుద్దాం. చెప్పండి, ఏం జరిగింది పాండే?
సార్, మేమైతే ఇంట్లోనే కూర్చున్నాము. ఆవులకు మేత గిట వేసి బయట కూర్చున్నా, జర కట్ట మీద కూర్చున్నా. కూర్చున్నాక వచ్చేసిరి వాళ్ళు, దన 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 పోలీసు వాళ్ళు వచ్చిరి, వాళ్ళు జిఎంసీ వాళ్ళు వచ్చిరి. వచ్చినాక ఏమైంది సార్ అని, "ఏయ్, 2 నిమిషాల ఖాళీ చేయాలి, లేకపోతే కొట్టిదంతా మనబట్టి వాళ్ళు. ఇక మేము ఎట్లా కొడతారు, మేము మాకు 20 ఏండ్ల ఈడ మేము ఉండబట్టి మాకు ఎట్లా కొడతారు మీరు అని మేము దౌర్జన్యంగా ముందులో పోతే నేను ఇంట్లోకి పోయినా, ఎట్లా గుల కొడతారు కొట్టుండి అని నా భార్య నేను ఇంట్లోకి పోతే మా ఇంట్లో వచ్చి మాకు ఒకటి ఒకటి కొట్టింటారు సార్ వాళ్ళు.
అంటే వాళ్ళు దేనికోసం వచ్చింది, ఎందుకు కొడతా అన్నారు?
కొట్టి, ఇది ఇల్లు రోడ్ గురించి కొడతాం మీకు, ఇది స్థలం మాది ఉన్నది అని.
మరి ఆల్రెడీ ఇంతకుముందు అది జరిగిందో స్థలం
చెప్పిన ఆల్రెడీ జరిగింది సార్, ఇది అయిపోయింది. మేము ఎస్టీ ఆర్డర్ తెచ్చుకున్నాం, కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నాం, కాగితాలు ఇది ఉంది మాత, ఇది చూసుకోండి సార్ అంటే కూడా ఈయనలేరు వాళ్ళు. కాగితాలు కూడా చూసి పారేసిరి. ఇది ఎవరు ఉన్నారు, ఏ తీసుమార్కోడు ఉన్నారు అని తిట్టిండు సార్. తిట్టినాక నేనేం చేసిన,
అంటే కాగితాలు ఎవరు చూసి ఎవరు చూపెట్టారు మీరు?
అదే పోలీసు వాళ్ళకి చూపించిన సార్. పోలీసు వాళ్ళు చూసి ఇది కాగితం కాదు, ఇది డూప్లికేట్ కాగితం ఉన్నదని.
డూప్లికేట్ కాదు, పోలీసు వాళ్ళు అన్నారు.
పోలీసు వాళ్ళే అన్నారు.
ఓకే.
ఈ అన్నాక నేనేం చేస్తే సార్, ఇక ఇట్లా కాదు, ఇక మాకు కొట్టి మాకు దౌర్జన్యం చేయబట్టి కానీ నేను సార్ దగ్గర పోవాలి అని నేను ఇక్కడికి వెళ్ళి ఇక్కడ పోతే నువ్వు ఎక్కడ పోతున్నావు అని ఎంబడదలిగిరి ఇక లాఠీ పెట్టి
గల్లబట్టి గుంజిర్రు సార్ వాళ్ళు. గల్లబట్టి గుంజిర్రు.
ఏమన్నా కొట్టిరా?
ఈయన గుంజిర్రు, కొట్టిర్రు. మా పెద్దమ్మ కూడా కొట్టిర్రు,
లోపట కొట్టిండ్రు, ఇంట్లో కొట్టిండ్రు,
లోపల కొట్టిరా? అంటే అవపడకుండా కొట్టిరు
లోపల కొట్టిర్రు. చిన్న పాప ఉంది, చిన్న
అవపడకుండా కొట్టిండ్రు.
బయట కొడితే అవపడితే లోపల
పాప కూడా భయపడ్డది.
ఫోన్లు అన్ని గుంజుకున్నారు మాది, అన్ని ఫోన్లు గుంజుకొని అని ఇక కొట్టిండ్రు వాళ్ళు.
నువ్వు ఏం చేస్తావు, ఎక్కడిది ఏంటని మేము కాగితాలు ఇవ్వకుండా మమ్మల్ని
మాకు ఫోన్ చేద్దామంటే ఏం లేదు. ఇక
సార్ లేదు, ఎవరు లేదు, ఇక్కడ ఉండురు మీరు బతికనీకి వచ్చినా
నమ్మకుండా మమ్మల్ని ఆక్రమించారు వాళ్ళు.
మేము ఉండము
బతకండి.
మేము బతకడానికి
ఇద్దరమే. ఈడ
మా ఇల్లు అంటే
వచ్చినాం సార్, మేము డిమాండ్ అయితే చేస్తలేం వల్ల మేము బతకడానికి వచ్చినాం. 20 ఏళ్ళ కాడ నుంచి గుడి సేవ చేస్తున్నాం.
మేము కట్టుకుంటాం.
మేము మా ఇచ్చిన మా పొట్ట కోసం మేము బతక వచ్చినాం. ఇక్కడ ఈ చేయంగానే మమ్మల్ని ఇట్లా అన్యాయంగా దారుణం చేసిర్రు. వద్దనంటే పెద్ద మనుషులను కొట్టిర్రు, బాధపడ్డాం. ఏమన్నారంటే మీ పెద్దోళ్ళైనా మేము చిన్నోళ్ళైనా మేము చేయలేకపోతామని మేము మాట్లాడలేదు సార్. అలా చిన్న పాప కూడా భయపడ్డది. ఈ కాడ నుంచి మా పాపను కూడా
పాప లోపట ఉంటే ఒకత ఉంటే ఒకత
మందుల
ఒకసారి పిలవండి, మీ దగ్గర
కూలగొట్టిండ్రు సార్.
అవును, మాకు తెలిసిన సమాచారం పాప ఉండగా కూడా కొల్లగొట్టిర్రు.
కూడా వస్తుందేమో అడగండి.
పాప లోపటనే ఉన్నది,
పాప లోపలనే ఉంది,
మందుల కూర్చుని వచ్చింది.
లోపట ఉన్నది, ఒక్కొక్క వండుకున్నది. మేము ఇది ఇక్కడ బయట దొబ్బిండ్రు మాకు. మంజుల ఏం చేసింది, పాప ఉన్నది పాప ఉన్నది అని లోపల
నేను అరుస్తున్నా పాప
పాప ఉందని బదిలాడినాం సార్
గుంజుకొని వచ్చింది.
ఉన్నా పాప ఉన్నా అని
మేము. మీరు ఏమైనా చేయండి సార్, మేము తీస్తామని పోలీసు వాళ్ళు గుంజి పక్కకేసి నీకెవడు ఏంది అని వాళ్ళు దౌర్జన్యం చేయంగానే మేము ఆ మాట మాట్లాడినా పాప మేము భయపడి మేము లోపలనే వదిలిపెట్టినాం. దెబ్బలు పడి మేము బయటికి వచ్చినాం. భయానికి మేము పెద్దోళ్ళని మేము భయపడి వచ్చినాం
భయానికి మేము
ఎంతమంది వచ్చి కొట్టారు?
సార్.
వాళ్ళు ఇద్దరు
ఎంతమంది కొట్టారు?
వాళ్ళు పోలీసు వాళ్ళు ఇద్దరు ఉన్నారు, వీళ్ళు ఎవరో ఇద్దరు
ఉన్నారు సార్ పోలీసులు.
లేడీస్ ముట్టలేదు.
ఉన్నారు సార్, మాకేం తెలియదు సార్.
వీళ్ళు జేఎంసీ వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు సార్.
మేము.
లేడీస్ ఉన్నది, ఇక ఇద్దరు జెంట్స్ ఉన్నారు. ఇక లేబర్లేమో 10-20 మంది ఉన్నారు.
గత 15-20 సంవత్సరాల నుంచి వీళ్ళు ఇక్కడ ఉన్నారు. ట్రైబల్ వాళ్ళు ఆలయాన్ని ప్రాంగణంగా పాపం వాళ్ళు మొత్తం క్లీనింగ్ పర్పస్గా పెడితే వాళ్ళకు ఇల్లు, అక్కడ గోశాల ఉండే. అటువంటిది అతి దారుణంగా వచ్చి కేవలం 20 నిమిషాల్లో వితౌట్ ఎనీ నోటీసులు, అంటే వీళ్ళ దగ్గర పేపర్ చూపిస్తున్నా కూడా వెయిట్ చేయకుండా కూడా కూలగొట్టినటువంటి ఇంతటి దారుణమైన అమానుషమైన చర్య ఎక్కడ చూడలేదు. సనాతన ధర్మం ఇంకేమైనా ఒక గుడి దగ్గరకు వచ్చి ఇంత అన్యాయంగా పాల్గొనడం ఇది ఎవరు చేశారు అనేది మనకు తెలియాల్సింది. ముఖ్యంగా వీళ్ళు ట్రైబల్స్ మీద చేసుకోవడం పోలీసు వాళ్ళు కూడా వేసుకోవడం తప్పు. కాబట్టి దీన్ని నిజంగా కూడా మా యొక్క జర్నలిస్ట్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఇది దీన్ని మాత్రం వదిలిపెట్టే విషయం కాదు. ఇది నిజంగానే మీ దగ్గర ఇది కోర్టు వ్యవహారం, చట్టం తరచూ చేసుకుంటుంది.
అదే కదా సార్, ఇది కోర్టులో ఉంది వ్యవహారం.
కానీ నిజం మా దగ్గర పేపర్స్ ఉన్నాయని వీళ్ళు అంటున్నారు. మరి దాన్ని బట్టి చూద్దాం. వాళ్ళ పేపర్స్ తెచ్చుకుంటే ఇద్దరు లీగల్గా పోవాలి, ఏది కానీ చట్ట ప్రకారంగా పోవాలి. కానీ ఈ వచ్చి ఇమీడియట్గా 20 నుంచి 20 నిమిషాలు ఎవరు ఇల్లు పడితే వాళ్ళు కొట్టేసే ఇద్దరు చట్టం ఎక్కడైనా ఉందా? ఎక్కడ లేదు. కాబట్టి ఇది అన్యాయమైన చర్య, ఇది ఏమైనా చర్య. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అందుకు వీళ్ళకి న్యాయపరం వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి నేను హైకోర్టు కానీ కోర్టు కానీ పోతాం, పోలీసు వాళ్ళ దగ్గర పోతాం, ఆశ్రయించుకుంటున్నాం. ఇంకా చెప్పమ్మా.
అయ్యగారిని అడగండి సార్.
అయ్యగారు మీకు చెప్పండి. అయ్యగారు మీకు చెప్పండి.
అయ్యా, ఇది చాలా మీద జరుగుతున్న గొడవ. అంతకుముందు కూడా వచ్చి ఇల్లు, నేను బయటకు వెళ్ళాను కార్యక్రమానికి, ఇల్లు బయటకు లాగి కొట్టి అన్యాయంగా కూలగొట్టారు అంతకుముందు కూడా. మొన్న ఈ మధ్య నేను ఊరికి వెళ్ళాను. ఊరికి వెళ్ళిన మర్రోజే వచ్చి ఇల్లు లాగి కొట్టారు. ఇది ఒక రకంగా చెప్పిన కోర్టులో ఉంది సార్ ఇది కేసు. ఇది కోర్టులో ఉంది, కోర్టులో తెలుసుకోవాల్సింది. ఇది కోర్టులో తెలుసుకోకుండా వీళ్ళు దౌర్జన్యంగా వచ్చి అన్యాయంగా అక్రమంగా ఇది చేస్తున్నారంటే మరి ఇంతకంటే దుర్మార్గం, ఇంతకంటే చర్య వేరే లేరు. మరి క్రిస్టియన్ ముస్లిమ్స్
అవునండి, మీకు కోర్టు నుంచి నోటీసులు ఏం రాలే కదా?
కోర్టు నుంచి నోటీసులు అంతకుముందే రాలేదు మాకు.
ఇప్పుడు కూడా ఏం రాలే కదా?
ఇప్పుడు ఏమీ రాలే మాకు.
ఇప్పుడు ఏడ రాలేదు సార్, ఏమీ రాలేదు.
ఇది కూడా చూడండి,
కోర్టు స్టే,
ఇల్లు మాది ఉన్నది,
కోర్టు నుంచి నోటీసులు రాలేదు, ఏవి రాలేదు. సో ఇది ఎంత దారుణం చూడండి.
ఇల్లు మాది ఉన్నది అంతే.
కోర్టు నుంచి నోటీసులు ఎటువంటి నోటీసులు రాలేదు. దీని మీద మున్సిపల్ స్టాంప్ వేసి కాగితం ఉంది మా దగ్గర,
లీగల్గా మీ దగ్గర ఉంది, రైట్?
కాగితం ఉంది. ఆ కాగితం చెప్పి తీసి పక్కకి ఇసిరేసారటండి. ఇసిరేసి ఈ విధంగా చేయటం మరి ఎంతవరకు న్యాయం, ఎంతవరకు కరెక్ట్ ఇది? నేను ఇది భగవంతుని సాక్షి అడుగుతాను, ఎంతవరకు కరెక్ట్ ఇది? మున్సిపాలిటీ వాళ్ళు కావాలని చేస్తున్నారా, లేకపోతే లంచాలు తీసుకొని ఈ వీళ్ళు మాకు పోలీసులు వీళ్ళు కుమ్మక్కై చేస్తున్నారా? మాకు అనుమానంగా డౌట్గా ఉందండి. ఇది చాలా అక్రమంగానే చాలా విధంగా ఖండించాల్సిందిగా ప్రజలను అందరూ కోరుకుంటుందండి.
మీ దృష్టిలో ఇది పోలీసు వాళ్ళు ప్లస్ జిహెచ్ఎంసీ కలిసిన యొక్క అమానుష చర్య అంటారు, అంతే కదా?
అంతే అంతే.
ఓకే, నువ్వు రా బాబు, నీ సంగతి దా. ఆలయంలో ట్రైబల్స్ మీద దాడి అనేది అమానుషమైన చర్య. నిజంగా మీరు మిమ్మల్ని ఏ విధంగా కొట్టి చెప్పండి.
మేము ఎస్టీ వాళ్ళం సార్. మా మీద దాడి చేసి అది ఇల్లు కొల్లగొట్టిండ్రు సార్ వాళ్ళు. కొట్టి మమ్మల్ని బయటికి దాటేసి ఇక కొట్టిండ్రు, దొబ్బిండ్రు. నా భార్య కొట్టిండ్రు, నా కొట్టిండ్రు.
లోపట్నే
కొట్టినాక భయపడి నేను బయటికి వెళ్ళినా కానీ నా ఎంబడి తగిలిండ్రు సార్ లాఠీ తీసుకొని.
మా ఇల్లు అంటే
లాఠీ తీసుకొని
లాఠీ తీసుకొని ఎంట పడ్డాడు నా పోలీసు వాళ్ళు. అయినా నేను దంగలేదు, ఉరికినా సార్ దగ్గరికి ఉరికినా. నేను ఉరికే వరకు వచ్చి చెప్పి వచ్చే వరకు కూలగొట్టిండు సార్ వాళ్ళు. మా సామాన్లు అన్నీ లోపట్నే ఉంది.
అంటే అక్కడ ట్రైబల్ యొక్క ఇల్లు, మీ ఇల్లు కూడా
చిన్న పాప ఉంది.
ఇల్లు మాది ఉన్నది.
కూల్చేసిండ్రు.
మేము 20 ఏళ్ళ మేము ఈడ ఉండి మాది ఉన్నది ఇల్లు అంటే కూడా మీ కాగితాలు ఏడ ఉన్నది, మీ పేపర్ ఏడ ఉన్నది అని మాకు భయపెట్టిరు సార్ వాళ్ళు.
ఆ టైంలో సార్
కాగితాలు చూపించండి.
ఇక కొట్టిండ్రు, వస్తున్నాను
కాగితాలు కూడా చూపించాం సార్, ఇసిరేశారు.
లేడు, నేను లేను.
అంతలో మా బాబు వాళ్ళని కొట్టిరని మాకు కూడా ఆయన కొడుకు అని నేను ఏమన్నా అంటే మా బాబు వాళ్ళని ఎందుకు కొడతాను, నేను కూడా కొద్దిగా గరమైనట్టు చేసినాం.
ఇసిరేశారు,
నేను ఏమైతే అనలే, అనకపోతే మా బాబుని ఎందుకు కొడతావు, నువ్వేంటిది, నీ కాకపోతే నువ్వు 2 రోజులు ముందు చెప్పవైతే, ఒక గంట ముందు చెప్పవైతే, మా చిన్న బిడ్డలు ఉన్నారు, మా బిడ్డ లోపల చిన్న ఇద్దరు పిల్లలు ఉన్నారు.
చేసిండ్రు. తర్వాత వచ్చిండ్రు.
ఆ ఇద్దరు పిల్లలు కూడా భయపడి ఇప్పుడు దాకా మా దగ్గర రావాలంటే భయపడతారు వాళ్ళు. అయితే బాబు ఎందుకు చేస్తున్నావు అని మేము అన్నాం.
అందుకు దౌర్జన్యం చేసిర్రు సార్ మా ఎస్టీ వాళ్ళు. మేము మా మీద దౌర్జన్యం చేసి ఇట్లా
నేను కాకపోతే
మీ
తెంపిండ్రు
4 రోజులు ముందు
మీద
చూడు సార్.
చెప్పాలి.
దౌర్జన్యం చేస్తే మీరు కూడా కేసు పెట్టాల్సి ఉంటుంది, తప్పకుండా పెట్టండి. అమ్మ మిమ్మల్ని ఏమన్నా ఇంకా?
కొట్టిండు సార్, మా అమ్మ కొట్టిండు.
నాకు కొట్టిన సారు, కొడితే ఎక్కడ పోవాలంటే ఎక్కడ పెడతాం నాకు భయం పెట్టినారు. నేను మాట్లాడాలంటే మాట రాకొచ్చింది అప్పుడు నాకు పిల్ల చచ్చిపోయినా అనుకున్నా నేను.
మా అమ్మ అయ్యే వాళ్ళు చాలా పేదోళ్ళు.
అంటే మందులో గుర్తుకొచ్చిన సార్, నాకేం మాట్లాడలేదు, నేను ఎప్పుడు భయపడలేదు.
ఆ ఎంబడే కొట్టగానే అడ్డం పడ్డది భయానికి.
ఈ కొట్టినాక వీళ్ళు ఎవరు లేరు సార్, మేము ఇద్దరమే ఉన్నాం.
మా ఇల్లు ఉంటే
మా భార్య నేను ఇద్దరమే ఉన్నాం.
మా ఇల్లు ఉన్నదంటే కాగితం
మేము
ఆవులు కూడా పారిపోయినాయండి సార్.
పట్టుకోరా, కాగితం పట్టుకోరా, నీ ఇల్లు ఉంటే నీకే ఇస్తాము, కాగితం తీసుకురా అంటున్నావు.
ఆవులు కూడా ఇడిచి వాళ్ళే కొట్టేసిండ్రు సార్.
మాకు ఏడికే గుడి కాడ సేవ చేస్తున్నాము.
కాగితాలు కూడా ఇచ్చినాం సార్.
మా కాగితం ఉన్నది అంటే కడిగి పారేసినాం.
ఈ గుడి కాగితం ఉన్నదని ఇచ్చినాము.
ముఖ్యంగా ఇక్కడ అవపడుతున్న చూడండి, ఒకప్పుడు ఇది వీళ్ళ ఇల్లు, ఇదే కదా మీ ఇల్లు?
ఇదే ఇదే.
ఇట్లే ఉండే సార్ ఇది.
ఈ స్థలం వీళ్ళ ఇల్లు ఉండే, ఇక్కడ నుంచి ఇల్లు
ఇట్లా ఉండే సార్ ఇది.
ఇక్కడ నుంచి ఇల్లు ఇక్కడ ఇట్లా ఉండే ఇల్లు ఇది.
ఆవులుండే గోశాల.
ఇటు గోశాల ఉండే సార్.
అయితే అట్లా అక్కడి నుంచి ఇల్లు ఉండే, అప్పుడు అది మొత్తం కూలగొట్టింది.
ఈ గోడ
అవును,
ఓకే,
ఇటు గోశాల ఉండేది.
ఆడికెళ్ళి ఉండే సార్ అది.
ఈ గోడ కేరి ఆడదాకా మారు అక్కడ గోశాలు.
ఓకే. ఇక్కడ నుంచి తీసేసారు అవునా?
అవును.
ఈ గోడ కుల్ల కొట్టినాం కదా, ఈ మనమే కట్టినాం కదా.
ఓకే ఓకే రైట్. సరే రండి, ఇక్కడ రండి. ఇక్కడ నుంచి ఎంత కొట్టిరా?
ఇంత ఈడికెళ్ళి పూర
ఇక్కడ మీ ఇల్లు, ఇక్కడ మీ ఇల్లు,
ఆడదాకా
ఈడిదాకా ఉన్నాం సార్ మేము.
ఇదంతా గోశాల.
ఈడికెళ్ళి అక్కడ గోశాల సార్.
గోశాలు మొత్తం ఇచ్చినది ఎక్కడెక్కడికో.
కేవలం 30 నిమిషాలు ఎంత జరిగిపోయిందా?
30 నిమిషాలు కాదు సార్, 5 నిమిషాలు
20 10
20 నిమిషాలా?
లేదు మా
నిమిషాల్లోనే, 10 నిమిషాల్లోనే జరిగిపోయింది సార్.
బాబా బాబా,
పాప వాళ్ళు ఇప్పుడు అన్నం తినాలన్నా లేదు సార్. వాళ్ళకు మా దగ్గర రావాలంటే మేము కన్నుల్లో మా దగ్గరనే వస్తలేరు వాళ్ళు.
మేము లోలి చేస్తే ఏడ ఉత్తరగా వస్తున్నారు బయటికి వెళ్ళి.
కేవలం మీరు ఇచ్చే పేపర్స్ కూడా చూడలేదు.
పాపలు పాపలు కూడా మా దగ్గర
చూడలేదు.
తర్వాత దిగొచ్చినాం మేము.
రావడానికి భయపడతారు.
దారుణమైన విషయం ఇది.
మేము కన్నా బిడ్డలు మా దగ్గర రావాలంటే భయపడతారు. మా బాబులన్నీ ఇప్పుడు ఎక్కడైనా చూడు, మా దగ్గర రావాలంటే భయపడతారు.
ఈడికెళ్ళి ఆడదాకా గోశాల ఉండే మొత్తం.
ఈడిదాకా
మొత్తం కొట్టి పడేసారు కదా.
మొత్తం కొట్టి పారేసింది సార్.
ఆ రేకులు, అవి రేకులు సార్, ఇవి రేకులు
అవి చూపించండి, రేకులు చూసుకోండి సార్.
అమానుషంగా గావులను కూడా చేసేసారు, తెంపుకొని పోయిన భయానికి.
గోశాల ఆవులు అక్కడ ఉన్నాయి.
ఇవి చూడండి సార్,
మొత్తం చూర చేసేసారు
అంతా కొత్త రేకులు
ఇవి చూడండి.
మొత్తం రేకులు.
అది కూడా అది.
సార్, అవి మొన్ననే వేసినాం.
రేపు ఇంకా అక్కడ తోసేస్తున్నాయి
ఆవులు ఆవులు సార్,
అచ్చా, ఈ
సార్.
గోశాల.
మీ ఇంటి రేకులా?
ఆ ఇంటి రేకులు గోశాల,
ఇది గోశాల రేకులు.
గోశాల
మన రేకులు అక్కడ ఆగో ఆగో అక్కడ కళ్ళ
ఆ ఇంటి అక్కడ వేసిండ్రు సార్.
అక్కడ వేసినారా?
పడుతున్నాయి ఆగో.
అవి కూడా
ఇగో ఆవులు కూడా పారిపోయి వచ్చినాయి. నా గడ్డి మీద ఎట్లా, గడ్డి మీద ఎట్లా నీళ్లు తాగట్లా భయపడి
పారిపోయి ఇంకా 4 పోయినాయి, 4 దక్కినాయి, 3 పోయినాయి సార్.
ఇంకా రెండు పోయినాయి సార్.
ఇంకా 2 పోయినాయి సార్.
ఇంకా రెండు పారిపోయినాయి,
అవి
అరే ఆవులు పారిపోయినా?
రెండు పారిపోయినాయి ఆవులు,
గేదెలు ఇంకా 2,
పారిపోయినాయి, ఎక్కడ లేదు. నిక్కి నిక్కి చాలా అయినా.
ఇంకా 2 పక్కకు లేవు,
ఎక్కడెక్కడున్నాయి బాబు అన్యాయం.
ఆవులు పోయినాయి సార్.
రెండు ఆవులు పారిపోయినాయి.
ఇంకా 2 పోయినాయి సార్ అవి.
ఇంకా ఇద్దరు పోయినరు బండ్లు తీసుకొని తిరగనికే చూడనికే.
మొత్తం ఆరు ఉండాలి సార్, రెండు పారిపోయినాయి. ఇక్కడే దీన్ని భయపడి రాలే రాత్రి వరకు. ఇవి భయపడి రాలేరు. రాత్రి నుంచి నీళ్ళు తాగట్లేరు, గడ్డి మింగట్లేరు. ఇవి ఆ రెండేమో ఎడిపోయినాయి, పోయిన పారిపోయిన భయానికి.
ఇప్పుడు గడ్డి వేసినా అట్లే ఉన్నాయి సార్ అవి. మీరు కూడా ఫోటో చూసి చూడండి, ఆ గడ్డి కూడా తింటలేవు అవి భయపడి.
ఇది వీళ్ళు చేసిన దుశ్చర్య వల్ల ఇదేమి సార్.
ఆ జేసీ పెట్టిందో దేని పెట్టిందో కూడా పెట్టలే.
రెండు జేసీబీలు సారు, టిప్పర్లు రెండు మూడు, ట్రాక్టర్లు రెండు
నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. మన ఇటువంటి ఆవుల్ని ఇట్లా హింసించి ఇట్లా విడచి చేస్తే మా భగవంతుడు వాళ్ళని క్షమిస్తాడో క్షమించడో నాకు తెలియదు. కానీ ఈ పాపం ఏది ఖచ్చితంగా జన్మ జన్మాలకి వాళ్ళు చుట్టుకుంటుంది, వాళ్ళు అనుభవిస్తారు త్వరలోనే.
గడ్డి కూడా వేసినాం సార్, ఆ గడ్డి కూడా తింటే భయపడి.
అది కాదండి, అది ఉంటే చట్ట ప్రకారం పోవాలి కానీ ఇది ఇల్లీగల్ రావడం ఏం తప్పు కదా. ఇల్లీగల్గా వచ్చి ట్రైబల్స్ మీద అటాక్ చేసి వాళ్ళ ఇల్లు కూడా కొట్టి వాళ్ళ దెబ్బలు కొట్టి పోలీసులు పట్టుకొచ్చి ఇది చేయడం చాలా దారుణం. సరే, దీన్ని మీడియా దృష్టికి ప్లస్
లేదు మా అయ్యా కొట్టగానే మేము కూడా ఒక మాట కూడా అనలేదు సార్. అలా ఇప్పుడు ఆవులు పేరిపోయినా మేము అనలే.
ఇది మీ యొక్క మీడియా ద్వారా చట్టానికి పోవాలి సార్. ఇది
తప్పకుండా మీడియా దారికి రాజకీయ నాయకుల దగ్గర కూడా, అంతరాయతో ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పోతాం.
మీరు చేయండి, మీరు పెద్దోళ్ళు, మీరే చేయండి, న్యాయం చేయండి మాకు,
నో ప్రాబ్లం, మీరేం దయచేసి భయపడకండి,
మాకు న్యాయం చేయండి సార్. అది
తప్పకుండా న్యాయం చేస్తాం.
హిందూ గుళ్ళ పైన బాగా దాడులు జరుగుతున్నాయి.
అంటే ఇప్పుడు ఇది
ఇప్పుడు మేము కన్నా బిడ్డలు
గుడి కూడా ఎప్పుడు ఏం చేస్తున్నారో భయం వేస్తుంది నాకు.
కూలగొట్టేసి ఇప్పుడు ఈ కంకర నుసుక వచ్చింది వాళ్ళేనా
సనాతన
వాళ్ళే వచ్చింది సార్.
పోలీసులకు?
ధర్మం అనేది కూడా ఆలోచిస్తున్నారు వాళ్ళు ఒక
సనాతన ధర్మం అని కూడా
వాళ్ళు లేరు
ఈ ఆలయం
ఆలోచించు నాకు.
వాళ్ళు.
కట్టింది అందరి కోసమే కదా, ఆలయం అందరి కోసమే కదా.
ఓనర్ వేసిండు ఇంటి ఆయన.
కొద్ది కాలం అయితే ఈ గుడి కూడా ఏం చేస్తారో భయం వేస్తుంది.
8 ఆరు అయిందండి. ఫ్లాట్ ఆయన.
ఇది కూడా మా ల్యాండ్ అంటారా ఏనా, అంత ఆలోచన అంత భయం వేస్తుంది నాకు, గుడిని కూడా ఏం చేస్తారో అని.
చూద్దాం, దీన్ని తప్పకుండా న్యాయం చేస్తాం.
కానీ మాకైతే న్యాయం చేయండి సార్. మా తల్లిదండ్రులకు కొట్టినందుకు మాకు కూడా ఇబ్బంది ఉంది.
మా గుడికి ఆవులకి న్యాయం చేయండి సార్, చాలు
తప్పకుండా
మేమైతే 10 నిమిషాలు ముందు చెప్తే మేము బయటికి వెళ్ళేటోళ్ళం.
మాకు.
మా మీడియా పరంగా మీకు 100% న్యాయం జరుగుతుంది.
మేము పూట కోసం వచ్చినాం, పూట కోసం వచ్చినాం
ఓకేనా?
గుడికి ఆవులకి న్యాయం చేయండి.
మేము.
9 న్యూస్ మేడ మల్లేశం. ఇక్కడ సైనిక్పురి ఉమామహేశ్వర స్వామి ఆలయం దగ్గర ట్రైబల్కి సంబంధించిన గుడిసెలు, తర్వాత అక్కడ ఉన్న గోశాలని ఈ నిన్న వచ్చి జిహెచ్ఎంసీ వాళ్ళు పోలీస్ సిబ్బంది కూల్చేశారంట. ఆ విషయం తెలుసుకున్న టీజేవైఎఫ్ అధ్యక్షులు తనుగుల జితేందర్రావు, సాక్ష్యం పేపర్ ఎడిటర్ అయిన శ్రీ జితేందర్రావు గారితో ఒకసారి మనం మాట్లాడదాం. సార్ చెప్పండి సార్.
నా దగ్గరికి మార్నింగ్ తెలిసింది ఈ వార్త. అక్కడి సైనిక్పూర్లో ఈ విధంగా జరిగింది, ఉమామహేశ్వర ఆలయంలో ట్రైబల్స్పై అమానుషమైన చర్య చేసిండ్రు. ప్లస్ అలానే నేను పోతే ఇప్పుడు అదే చెప్పిన వాళ్ళు పోతే పనికి సందర్శించి ఏమని అంటే వాళ్ళు చెప్పిన ఒక కథ ప్రకారం నిజంగా వాస్తవంగా ట్రైబల్స్కు అది ఇల్లు కూలగొట్టడం అనేది నిజంగా అమానుషమైన చర్య. That police and GHMC కలిసి, అంటే మనకు మీడియా పరంగా ఆలోచిస్తే కూడా అక్కడ పోయి చూస్తే సన్నివేశం చూస్తే హృదయ విదారకమైన సన్నివేశం అది. వాళ్ళను ఎటు ఏ మాత్రం రాగానే వాళ్ళ ఫోన్ ఉంచుకొని వాళ్ళకు ఎటువంటి వేరే ఏదైనా ఎవరితో మాట్లాడకుండా అలా భయపెట్టి లోపల కొట్టి పోలీసు వాళ్ళు, అంటే బయట కొడితే తెలుస్తుంది అని చెప్పి పోలీసులు బయట కూడా కొట్టినట్టు తెలుసు కానీ చెప్పట్లేదు వాళ్ళు. పోలీసులు లోపల కొట్టినా అంటున్నారు. సరే మొత్తానికి పోలీసులు కొట్టిర్రు, ఇలా ఉరికిచ్చారు. అక్కడ ఉన్న గోశాలను కూడా ధ్వంసం చేసిండ్రు, గోవులు కూడా పారిపోయినాయంట. మొత్తం రోడ్ అంతా 20 నిమిషాల్లో మొత్తం క్లీన్ చేసి కూడా వేసారు. ఇది ఎంత అన్యాయం అనేది నిజంగా కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా నేను. మా యొక్క యూనియన్ తరఫున కానివ్వండి, మా జర్నలిస్ట్ సంఘాల తరఫున కానివ్వండి, ఈ ప్రజానాయకుల దగ్గర కూడా కంపల్సరీ ప్రజానాయకుల దృష్టికి తీసుకుపోతాం. వీళ్ళకు అంటే ఆ ఉమామహేశ్వర ఆలయంలో ఎప్పుడైతే ఆ సిబ్బంది ఉందో ట్రైబల్స్ కూడా న్యాయం జరగాలని చెప్పి పోరాడతాం కంపల్సరీ. మళ్ళీ ఆ గోశాల ట్రైబల్స్ ఇల్లు కూడా నిర్మించాలని చెప్పి నేను మన ఎవరైతే ఉన్న ఎండోమెంట్ మినిస్టర్ కొండ సురేఖ గారు ఉన్నారో వారితో కూడా కలుస్తాను. కలిసి మాట్లాడి దీనికి అసలు ఏ విధంగా, ఎందుకంటే లీగల్ నోటీస్ ఇవ్వకుండా ఏం లేకుండా ఇల్లీగల్గా జిహెచ్ఎంసీలు పోలీసులు కలిసి ఏ విధంగా కూలగొడతారు, ఆ పాయింట్ మీద మాకు కావాలి. ఎందుకంటే నిజమే నోటీసులు ఇచ్చారు, అది ఇల్లీగల్ ల్యాండ్ అంటే మీడియాకు ఇంటి పేరు రాదు. ఎక్కడైతే న్యాయం ఉంటుందో అక్కడ మీడియా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా తప్పకుండా నేను వాళ్ళకు మళ్ళీ అదే విధంగా నిర్మించడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వాళ్ళకి ఇప్పుడే జరుగుతుంది. అదేవిధంగా గోశాల ఉంటుంది. కానీ రెండు ఆవులు పోయినాయంటే చాలా బాధాకరమైన విషయం ఇది. కాబట్టి హిందూ సనాతన ధర్మం ప్రతి ఒక్కరు కాపాడుకోవాలి. హిందూ యొక్క పౌరుడిగా నేను చెప్తున్నా, సనాతన ధర్మం అనేది మనం అందరం కాపాడుకుందాం. కంపల్సరీ వాళ్ళకు అండ ఉంటా అని చెప్పి నేను మాట ఇచ్చి వచ్చింది.
Thank you.
Sir, మీకు ఆప్షన్ ఉంది.